Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, అందరికీ కూడా ముందుగా హ్యాపీ సండే. సో ఈరోజు సండే కాబట్టి ఇంకా అందరూ ఎక్కడ వెళ్ళారు, అలాగే ఏం స్పెషల్ చేశారని చెప్పేసి నాకు కామెంట్స్లో అయితే షేర్ చేయండి. మేమైతే ఒక ముఖ్యమైన పని పైన అయితే బయట వెళ్తున్నాము. సో అదేంటి అనేది అయితే మీకు ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అయితే తెలుస్తుంది. అండ్ దానికంటే ముందు నేను మర్చిపోతాను, సండే రోజు బిజీగా ఉంటే వీడియో పెట్టనని చెప్పేసి నాకు సాటర్డే రోజే పెట్టేశారనమాట కామెంట్స్ అయితే. అంటే నిన్ననే పెట్టేశారు, అక్క మీరు మర్చిపోతారు, రేపు ఖచ్చితంగా ఎంత బిజీగా ఉన్న వీడియో పెట్టండి అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళ కోసమైనా పెట్టాలి, అంటే సండే రోజు కూడా నా వీడియోస్ మిస్ అవ్వకుండా నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేసే వాళ్ళ కోసమైనా పెడదామనిపించి ఇంకా కొంచెం బిజీగానే ఉన్నాను చెప్పాలంటే. అయినా కూడా ఇంకా వీడియో ఎడిటింగ్ అవి చేసి పెడుతున్నానండి. సో ఇంకొచ్చేసరికి అక్కడ చీమలు అవి ఉన్నాయి చూసారు కదా. సో అవి ఏంటంటే నల్ల చీమలు ఏవో అంటారు, అవి ఇంట్లో ఉంటే మంచిదంటారు కదా. అవి కొంచెం పుట్టలాగా అక్కడ వచ్చేసాయి అనమాట. అంటే ఎక్కడ చల్లగా ఉంటే అక్కడ వచ్చి ఉండిపోతున్నాయి. సో అదే మీకు అక్కడ చూపించాను. ఇంకా చీమల పౌడర్ వేస్తానంటే కూడా మా వారు వద్దనేసారు, వద్దు దేవుడి చీమలు అవి, అవి వస్తే మంచిదన్నారు. సరే అని చెప్పేసి ఎవరి సెంటిమెంట్ వాళ్ళదని ఇంక వదిలేశాను. దాని తర్వాత అయితే ఇంకా ఈ శారీ గురించి, ఈ బ్లౌజ్ గురించి నాకు వస్తున్న కామెంట్స్ అయితే అంతా ఇంత కాదనమాట. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదో మీకు అర్థమైపోయి ఉంటుంది. మా మ్యారేజ్ యానివర్సరీ ముందు రోజుదండి. అంటే పదిహేడో తేదీ యానివర్సరీ జరిగింది కదా, పదహారో తేదీ నాకు ఈ శారీ అనేది కొరియర్ వచ్చిందనమాట. నిజంగా బాగా అయితే ఇలా చేస్తుంది అనుకోలేదండి. పాపం నేను తనని చాలా ఇబ్బంది పెట్టేశాను. నేనైతే అనుకోలేదు ఇంత ఎర్లీగా పంపించేస్తుందని చెప్పేసి. తనైతే నిజంగా అసలు డిటీడీసీకి చేస్తే అట్లీస్ట్ ఒక అంటే ఎక్స్ట్రా వన్ డే అయిపోతుందేమో, సాటర్డే సండే వస్తుంది కదా, మళ్ళీ రీచ్ అవుతుందో లేదో మ్యారేజ్ యానివర్సరీకి అని చెప్పేసి పాపం తన ఒక రోజంతా కష్టపడి నా కోసం ఇంకా బస్కి మాట్లాడి ఇంకా బస్లో అయితే ఇచ్చి పంపించిందనమాట. ఇలా ఉండాలండి ఎవరైనా కానీ, ఒక బిజినెస్ పెట్టారు అంటే ఖచ్చితంగా కస్టమర్ల కోసం రిస్క్ తీసుకోవాలి, అలాగే ఏదైనా ఇష్టంతో చేయాలి, ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత అనేది ఉండాలన్నమాట. తనైతే ఏది చేసినా ఇష్టంగా చేస్తుంది అండ్ చాలా రెస్పెక్టబుల్గా మాట్లాడుతుంది. ఇంకోటి ఏమంటే విసుక్కోవడం కానీ చిరాకు పడడం కానీ ఇలా ఏముండదన్నమాట. ఎంత బాగా మాట్లాడుతుంది అంటే తన తర్వాత మాట్లాడతాను మీకు తన గురించి అయితే, ఎంత చెప్పినా తక్కువే. అండ్ ఇంకా ఈ శారీ గురించి అలాగే బ్లౌజ్ గురించి కాస్ట్ ఎంత అయింది అక్క అని అడిగారు. సో కాస్ట్ గురించి క్లియర్గా చెప్దామని చెప్పేసి ఇంకా ఇదైతే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ శారీ వచ్చేసరికి నేను ఎక్కడ తీసుకున్నానో మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ చీర వచ్చేసరికి నేను భార్గవి శారీస్ అండ్ డ్రెస్సెస్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నానండి. ఇది నేను అమౌంట్ పెట్టే తీసుకున్నాను, ఇది ప్రమోషనో కొలాబరేషనో అయితే కాదు, ఓకేనా? మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారేమో. ఇది నేను మనీ పెట్టే తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేసరికి ఏంటంటే మనకి ఇంక ఈ శారీకి కుచ్చులు కానీ ఇంకా blouse work, customization, stitching A to Z అంతా బాగానే చేసి ఇచ్చింది. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా చెప్పాను నేను, షార్ట్ వీడియో క్లియర్గా.
ఇంకా ఇది ఎంత అయిందక్క అమౌంట్ అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా. శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ డబల్ నైన్ అండి, రూపాయి తక్కువ పదిహేడు వందలు. శారీ అయితే పదిహేడు వందలు అనమాట. మనకి ధర్మవరం సిల్క్ శారీ అయితే వస్తుంది, అంటే పట్టు లుక్లోనే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. కాకపోతే నా బ్లౌజ్ వద్దని చెప్పేసి నేను సపరేట్గా హాఫ్ పట్టు క్లాత్ తీసి దాంట్లో స్టిచ్ చేయమని చెప్పాను. ఈ శారీకే కాకపోయినా మనం ఇంకా వేరే శారీస్కైనా వేసుకోవచ్చు. అలాగే శారీలో బ్లౌజ్ ఏంటంటే కొంచెం వర్క్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట, లుక్ మారిపోతుంది. సో అంత చూడడానికి బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా హాఫ్ పట్టు తీసేసి వేసేయమని చెప్పాను. ఇంకా ఈ బ్లౌజ్ గురించి అయితే టోటల్గా నాకు ఈ బ్లౌజ్కి వచ్చేసరికి three thousand two fifty rupees అయ్యిందండి. బ్లౌజ్ వర్క్కి టూ థౌజండ్, క్లాత్ అంటే హాఫ్ పట్టు క్లాత్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్, అలాగే లైనింగ్ ఫిఫ్టీ రూపీస్, ఇంకా స్టిచ్చింగ్కి ఫైవ్ హండ్రెడ్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి, అలాగే ఇంకా మనకి బ్లౌజ్కి బీడ్స్ పెట్టారు కదా, సో దానికి టూ హండ్రెడ్ రూపీస్, ఇంకా శారీ కుచ్చులు త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. టోటల్గా నాకు three thousand two fifty rupees అయ్యింది. నాకు చాలా రీజనబుల్ అనిపించింది. మెయిన్గా ఫినిషింగ్ కానీ బ్లౌజు కస్టమైజేషన్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే, నేను ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ఓన్లీ చిన్న లెంత్ స్లీవ్స్ అనమాట. కానీ తను కరెక్ట్గా నాకు ఆ బ్లౌజ్ మెజర్మెంట్ అంతా నేను ఇంతకు ముందు ఇచ్చిన బ్లౌజ్దే గుర్తు పెట్టుకొని, అది కూడా ఎప్పుడంటే వినాయక చవితి అప్పుడు ఇచ్చున్నాను అనమాట. సో ఆ బ్లౌజ్ కూడా మీరు చూసారు వీడియోస్లో, అదే మెజర్మెంట్ గుర్తు పెట్టుకొని ఇంకా తనైతే స్లీవ్స్ అవి కూడా స్టిచ్ చేసి పంపించింది. ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే బ్లౌజ్ వర్క్ కానీ డిజైన్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇవన్నీ కూడా. ఈ పర్ల్స్ అయితే చూసారు కదా ఎంత లుక్ ఇచ్చేసాయంటే, నార్మల్గా ఈ వర్క్ ఒకటే వేసుకుంటే డిఫరెంట్ లుక్, అండ్ దీనికి పర్ల్స్ యాడ్ చేయడం వల్ల ఇంకా గ్రాండ్ అంటే బ్రైడల్ లుక్ వచ్చేసింది అనమాట. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ కస్టమైజేషన్ ఇలా చేసుకోవాలి, ఇలా ఈ వర్క్ వేసుకోవాలనే థాట్ నాది కాదు, ఇది మా అమ్మది. ఎందుకంటే మ్యారేజ్ అప్పుడంతా కూడా నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి రెండు శారీస్తో నాకు పెళ్ళి అయిపోయింది. పట్ అంటే పెళ్ళికి పట్టు చీర కూడా రెండు వేల్లో ఏమో తీసుకొచ్చారనమాట మా వాళ్ళు, అంటే మా అత్త వాళ్ళ సైడ్ వాళ్ళు. మా అమ్మ వాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి రెండు శారీస్తో నాకు పెళ్లి చేసేసారు. అప్పుడంతా అంతగా ఇలాంటివి అంటే ఈ వర్కులు ఇవన్నీ కూడా పెద్దగా తెలియదు, అందులో అంత నాలెడ్జ్ కూడా లేదనమాట అప్పట్లో అయితే. కాబట్టి ఇంకా సింపుల్గా చేసేసారనమాట మ్యారేజ్ అనేది. అప్పటి నుంచి మా అమ్మకు ఒక కోరిక అనమాట, నేను ఎప్పుడైనా అట్లా నిండుగా వర్క్ వేపించుకొని ఇలాంటి బ్లౌజ్ వేసుకోవాలి, ఇలాంటి పట్టు శారీ కట్టుకోవాలని చెప్పేసి. సో అట్లా మా అమ్మ చాలా రోజులుగా చెప్తూ ఉంటే ఇంక ఇట్లా బాగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది కదా, ఇంకా యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటాను కాబట్టి అందులో ఈ డిజైన్ అయితే కనిపించింది. మా అమ్మకు చూపించాను, మా అమ్మ అయితే చాలా బాగుంది వేపించుకో అంటే ఇంకా వేపించుకున్నాను అనమాట. చాలా చాలా బాగుందన్నమాట బ్లౌజ్ అయితే. అండ్ మీకు ఎవరికైనా కావాలంటే, అంటే చాలామంది అడిగారు కదా కాస్ట్ ఎంత అక్క, శారీ ఎంత, బ్లౌజ్ ఎంత అని. సో ఈరోజు నేను డీటెయిల్గా చెప్పాను కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి బాగిని కాంటాక్ట్ అవ్వండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోలో కూడా నేను తన కాంటాక్ట్ నెంబరు అలాగే డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టాను షార్ట్ వీడియోలో అయితే, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా. మెయిన్గా ఇంకోటి ఏమంటే బాగీ గురించి చెప్తున్నాను కదండి, నేను కరెక్ట్గా శారీ కూడా ఇంకొక వన్ వీక్లో నాకు యానివర్సరీ ఉంది అన్నప్పుడు పంపించాను అనమాట. అంటే టెన్త్కో లెవెన్త్కో పంపించాను నేను.
కరెక్ట్గా ఇంకా తనకి చేరేసరికి టూ డేస్లో చేరిపోయింది. టూ త్రీ డేస్లో తనకి డిటీడీసీ అయితే జా చేరిపోయింది. కానీ మళ్ళీ తను వెంటనే వర్క్ స్టార్ట్ చేసి నాకు ఎట్లా తిరిగి ఇంక పదిహేడో తేదీకి నాకు వచ్చేసేయాలరా, చాలా ఇష్టంగా కొనిచ్చారు మా వారు నాకు ఇది అని చెప్పాను. నిజంగా తనైతే పాపము నైట్ చాలా టైం వరకు మేల్కొని నా బ్లౌజ్కి అంతా స్టిచ్చింగ్ అంతా అంటే వర్క్ స్టిచ్చింగ్ మీరు ఆల్రెడీ తన ఛానల్లో కూడా చూడొచ్చు. ఫస్ట్ బాడీ మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకుని మళ్ళీ స్లీవ్స్కి వర్క్ వేసి మళ్ళీ చేసిందనమాట, తొందర తొందరగా ఇవ్వాలని చెప్పేసి. కానీ అర్జెంటు పెట్టి తొందర తొందరగా చేసినా కూడా తను ఫినిషింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఎటువంటి మార్పులు లేవన్నమాట, అంత పర్ఫెక్ట్గా చేసిచ్చింది. Thank you Bhagi. ఎంత మంచిగా అనిపించిందంటే నాకు చూడగానే భలే ఆనందం వేసేసింది ఆ రోజు. వస్తుందా రాదా, అసలు బస్సుకు పంపిస్తుంది, ఫస్ట్ టైం కదా మనకి ఇలాంటివి, వస్తుందా రాదా టైం కానీ భలే tenstion పడ్డాను. కానీ నాకు ఒకరోజు ముందే అంటే మంగళవారం యానివర్సరీ అంటే సోమవారం రోజు మార్నింగ్ టెన్ థర్టీకి అంతా నాకు బస్ స్టాండ్కి అయితే వచ్చేసింది అనమాట శారీ. చాలా మంచిగా అయితే ఉన్నింది. ఇంకా ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా యానివర్సరీకి ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు కట్టేసుకుందామా అన్నంత ఎగ్జైట్మెంట్ ఉన్నింది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఇలాంటి మంచి డిజైన్ బ్లౌజ్ బ్రైడల్ లుక్లో నేను స్టిచ్చింగ్ చేయించుకోవడం, అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. అందులో మా వారు వేరే ఇంత కాస్ట్ పెట్టి ఫస్ట్ టైం ఇంత అంటే బ్లౌజ్కి శారీకి ఇంత కాస్ట్ పెట్టి వేయించడము అదొక తెలియని ఆనందం అనమాట. అది కొందరికి తెలుస్తుందిలేండి, మళ్ళీ ఇంకా కొందరు ఓవర్ యాక్షన్ అది ఇది అంటారు. కానీ అది అనుభవించే వాళ్ళకి అలాంటి ఫీలింగ్ అంటే హస్బెండ్స్ ఏదైనా కొనిచ్చినప్పుడు ఇలాంటివి కొంతమంది లేడీస్కే ఇది ఈ ఫీలింగ్ ఎలా ఉంటుందని చెప్పి అర్థమవుతుంది. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా టౌన్లోకి వెళ్ళేసి అవి తీసుకొని ఇంకా వస్తూ వస్తూ స్నాక్స్ అవి తీసుకొని వచ్చాం. మాటల్లో పడి చెప్పలేదు. కొన్ని పిల్లలు బేకరీలో స్వీట్స్ అవి తీసుకున్నారు. ఇంకా నేను కూడా ఈ మధ్య తినేస్తూ ఉన్నానులేండి. డైటింగ్ డైటింగ్ అని ఒక త్రీ మంత్స్ నుంచి ఫుల్ డైట్ చేశాను. ఇంకా విపరీతమైన వెయిట్ లాస్ అయిపోవడంతో చాలామంది అయితే అక్క మీరు చాలా సన్నగా అయిపోయారు అక్క, చూడడానికి బాగానే లేదంటారు. లావుగా ఉంటాయేమో లావుగున్నానంటారు, సన్నగా అయితే ఏమో సన్నగున్నానంటారు. ఎట్లున్నా కష్టంగానే ఉంది. వాళ్ళు మంచిగా చెప్పుండొచ్చు, కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. లావుగా ఉంటే ఏమో మీరు లావు ఎక్కువైపోయారంటారు, సన్నగా అయిపోతే సన్నగా అయిపోయారంటారు. ఏం చేయాలో తెలియట్లేదు. బట్ ఈ మధ్య అయితే డైట్ చేస్తూనే ఫుడ్ కూడా తింటూ ఉన్నాను. అంటే ఈ త్రీ మంత్స్ నేను డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడాను బయట ఫుడ్ కానీ, బేకరీలో ఫుడ్ కానీ, పానీపూరి, గోబీ ఇలాంటివి ఏవి కూడా నేను తినేదాన్ని కాదు. ఇప్పుడైతే ఇంకా బయట యానివర్సరీకి వాటికి వీటికి బయట వెళ్ళి తినడము, ఇంకా బేకరీ ఐటమ్స్ కేక్ అవి ఇవి తీసుకొచ్చినప్పుడు తినేయడం ఇట్లా చేస్తూ ఉన్నాను. బట్ ఎక్కువ తినట్లేదు, కొంచెం కొంచెం అట్లా తింటూ ఉన్నాను. ఇంకా కొంతమంది కామెంట్స్ పెట్టారనమాట, అక్క మీరు వెయిట్ లాస్ అవ్వడానికి డాన్స్ అవి ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారా అని చెప్పేసి ఆ వీడియో చూసిన వాళ్ళు. సో డ్యాన్స్ అయితే ఇప్పుడు ఆపేశాను, ఎందుకంటే ఇంట్లో స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంట్లో వీళ్ళతో డ్యాన్సే సరిపోతుంది నాకు.
మార్నింగ్ డ్యాన్స్ వేయడం అయితే ఇప్పుడు ఆపేశాను. కంటిన్యూగా త్రీ మంత్స్ నేను డైట్లో ఉన్నప్పుడు మాత్రం మార్నింగ్ ఖచ్చితంగా డ్యాన్స్ వేసేదాన్ని, ఈవినింగ్ వాకింగ్ వెళ్ళేదాన్ని. అట్లా డ్యాన్స్ కుదరినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ టూ రెండు అంటే రెండు పూట్ల కూడా వాకింగ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అయితే నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను, ఈవినింగ్ వాకింగ్ వెళ్తున్నాను. సో టైం అనేది సెట్ చేసేసుకుని ఈ టైంకి వెళ్ళేసి వచ్చేయాలి అన్నట్టుగా ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా డైట్ అనేది నార్మల్గానే ఉన్నాను. ఇంకా నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు కొంతమంది. సో నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదండి, మన ఇంట్లో వెయిట్ మిషన్ అయితే లేదు. నేను ఈసారి థైరాయిడ్ చెకప్కి వెళ్తాను, అప్పుడైతే నేను ఎంత వెయిట్ ఉన్నానో ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను, అక్కడ షూట్ చేసుకొని. అలాగే నేను ఇంకా డీటెయిల్గా మీకు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను, నేను ఈ త్రీ మంత్స్ ఏమేం చేస్తే ఇంత వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి, ఓకేనా. సో వెయిట్ లాస్ అవ్వడం ఏదో ఒకలాగా బాధపడి అయిపోతాము, మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా కంట్రోల్గా ఉండడమే గొప్ప అనమాట. అది నా వల్ల అవుతుందా లేదా తెలియదు. బట్ ఈ త్రీ మంత్స్ ఎలా ఉన్నానో అలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలానే ఉంటాను. లేదు అనుకొని మళ్ళీ టెంప్ట్ అయ్యి ఆ ఫుడ్ ఈ ఫుడ్ అనుకొని తినేసాను అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ లావ్ అయిపోతాను. బట్ మార్నింగు ఈవినింగ్ మాత్రం వాకింగ్ ఖచ్చితంగా స్టాప్ చేయకుండా చేస్తూ ఉన్నామంటే, అంటే ఇప్పుడు ఈ three months walking weight loss అయ్యాం కదా, ఇలాగే గనక మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేసుకుంటూ గనక మనం ఫుడ్ కంట్రోల్గా, అంటే బయట ఫుడ్ తక్కువగా తింటూ ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేస్తూ ఇలా ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా మనం వెయిట్ అనేది ఎక్కువ అవ్వకుండా నార్మల్గా ఇప్పుడు మనం ఎంత వెయిట్ అయితే తగ్గామో అంతే కంట్రోల్లో ఉంటుందన్నమాట. బాడీ అనేది ఏదైనా మన చేతుల్లోనే ఉంది. లావ్ అవ్వడం తగ్గడం అన్నది మనం తీసుకునే ఆ ఫుడ్ని బట్టి, మనం డైట్ కంట్రోల్ దాన్ని బట్టి అలా ఉంటుందన్నమాట. అండ్ హెల్త్ ఇష్యూస్ ఎవరైనా ఉన్నవాళ్ళు ఇలాంటి డైట్ చేసేటప్పుడు కొంచెం డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి మీరు డైట్ ప్లాన్ అనేది తీసుకోవడం బెటరు. నాకైతే థైరాయిడ్ ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. బట్ నాకు థైరాయిడ్ ఉన్నా నేను ఏ విధంగా ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ నేను ఎలా వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి నేను డాక్టర్ని కనుక్కొని నేను నార్మల్గా అన్ని ఫుడ్ తింటూనే నేను వెయిట్ లాస్ అవుతూ ఉన్నాను అనమాట. బట్ కొంచెం అదే డ్యాన్స్ వేసుకోవడం, వాకింగ్ చేసుకోవడం ఇవే ఉన్నాయి అంతే. ఇంకా అయితే మాటల్లో పడి ఇక్కడ ఏమేం చేస్తున్నానో చెప్పనే లేదు. ఈరోజు హౌస్ క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకేంటంటే వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇల్లు మాప్ పెట్టుకుంటాను. కొంతమంది అంటూ ఉంటారు డైలీ ఇల్లు తుడవాలని. ఇంకా నేనైతే డైలీ ఇల్లు తుడిచేంత ఓపిక నాకు ఉండదు, మెయిన్గా అంత టైం కూడా ఉండదు, నాకు సరిపోతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించడం, లంచ్ ప్రిపేర్ చేయడం, ఇంకా యూట్యూబ్ ఇది అది వీడియోస్ అన్నీ సరిపోతుంది. కాబట్టి నేను డే బై డే మాత్రం ఇల్లు మాప్ పెట్టుకుంటాను. ఇంకా సందర్భాన్ని బట్టి అప్పుడప్పుడు ఇల్లు కూడా శుభ్రం చేస్తూ ఉంటానన్నమాట. సో ఇదండి ఈరోజు అయితే నేను కొంచెం లెంత్ కూడా తక్కువే పెట్టాను వీడియో, సింపుల్గా అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.